Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సో మీ person కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏమనుకుంటున్నారు, అసలు మీ పర్సన్కి మీ పట్ల నిజంగానే ప్రేమ ఉందా, లేకపోతే ఇన్ని రోజులు మీ పట్ల నటించారా, అసలు మీ పర్సన్లో ఎలాంటి ఎనర్జీస్ అనేవి రేజ్ అవుతున్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి అనుకుంటున్నారు, అసలు మీతో జెన్యున్గానే లవ్ చేశారా లేకపోతే మిమ్మల్ని ఇన్ని రోజులు వాడుకున్నారా అనేది ఈరోజు వాళ్ళ feelings అనేవి మనం చూద్దాము. సో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మీలో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఒకవేళ మీకు రెజొనేట్ అయితే. And I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పుడైతే నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. మీ person యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. 3 టైమ్స్ మీ person నేమ్ని మీ మనసులో తలుచుకోండి. మీ ఇద్దరు కలిసి ఉన్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇమాజిన్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే నేను షఫిల్ చేస్తున్నాను. మీ person యొక్క డీప్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, నిజంగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారా, ఇన్ని రోజులు లవ్ చేస్తున్నట్టు నటించారా, అసలు మిమ్మల్ని మళ్ళీ మీతో కలుస్తారా, అసలు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారా, ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మళ్ళీ మీ దగ్గరికి వస్తారా రారా, సో ఇవన్నిటికీ ఈరోజు అయితే మనం రీడింగ్లో చూద్దాము అసలు మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో. సో రీడింగ్ అయితే అసలు స్కిప్ చేయొద్దు. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అక్యురేట్గా మీకైతే రీడింగ్ అయితే వస్తుంది. సో రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదు. సో అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఎవరికైతే రెజొనేట్ అయిందో కమెంట్స్లో I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ person మా వ్యూవర్స్ పైన ఎలాంటి feelings ఉన్నాయి, వాళ్ళు నిజంగానే మా వ్యూవర్స్ని లవ్ చేస్తున్నారా లేకపోతే నటించారా, ఇప్పుడు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. Universe give me the accurate reading, give me the accurate reading universe.
సో ఇక్కడ నేను 10 కార్డ్స్ తీస్తాను. 3 of wands, death card వచ్చింది, 8 of wands, bottom of the deck Ace of Cups, 4 of Pentacles, Wheel of Fortune, Temperance, 7 of Cups, bottom of the deck the Hierophant and 6 of Pentacles and Knight of Cups. So ఇక్కడైతే నేను 10 కార్డ్స్ తీసాను and final card Knight of Cups అయితే వచ్చింది. సో ఇక్కడ మీ person feelings అయితే చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయండి. మీ పట్ల చాలా డిస్టర్బెన్సెస్ అయితే జరిగినాయి. మీ person మిమ్మల్ని చాలా రూడ్గా బిహేవ్ చేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అండ్ మీరేంటంటే మీ పర్సనే ఒక ప్రపంచం, మీరే వాళ్ళే ఒక లైఫ్, వాళ్ళు లేకపోతే మేము లేము అన్నట్టుగా మీరు వాళ్ళతో బిహేవ్ చేశారు. సో వాళ్ళ మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారు, చాలా నమ్మారు, చాలా పేషెన్సీతో ఎదురు చూశారు, ఎమోషనల్గా మీరు చాలా బ్యాలెన్స్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు ఏం చెప్పినా కూడా నమ్మేశారు. వాళ్ళు ఎట్లా బిహేవ్ చేసేవారంటే ప్రతి దాన్ని కూడా ఒక ప్రాక్టికల్ వేలో ఆలోచించే వాళ్ళు. వాళ్ళకైతే మీ పట్ల ఎలాంటి ఎమోషన్స్ కానీ ఎలాంటి feelings కానీ లేవండి. సో జస్ట్ మిమ్మల్ని అయితే ఒక టెంపరీ లవర్గా, ఒక టెంపరీ పర్సన్గానే మీతో అయితే వాళ్ళు స్పెండ్ చేశారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీరు ఏదైతే లవ్ అయితే ఇచ్చారో, మీరు జెన్యున్ లవ్ అయితే ఇచ్చారు, బట్ వాళ్ళు తీసుకున్నట్టుగా మీ దగ్గర నటిస్తూ చాలా వరకు మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేశారు. అండ్ వాళ్ళు చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారండి. వాళ్ళకి ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏది జెన్యున్, ఏది జెన్యున్ కాదు, ఎవరు మంచి వాళ్ళు అనేది వాళ్ళకి తెలియట్లేదు. సో వాళ్ళు చూసిందల్లా ప్రతిదీ నమ్మేస్తూ ఉంటారు. అండ్ ఎవరైనా కొంచెం ప్రేమ చూపించినా, నమ్మకం చూపించినా వాళ్ళే ఇష్టంగా ఉంటారు. సో మీ దగ్గర విషయానికి వస్తే మిమ్మల్ని ఎంత నమ్మించారు అంటే నిజంగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టుగా, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా వాళ్ళు బాగా నటించారండి. సో మీతో చాలా లవ్ ఉన్నట్టుగా వాళ్ళు యాక్ట్ చేశారు. సో అదైతే నిజం కాదండి.
సో వాళ్ళకైతే చాలా కన్ఫ్యూజన్ మైండ్ అయితే ఉంది. మీరు ఇచ్చిన లవ్ని అయితే తీసుకోలేదు, ఇన్ని రోజులు నటించారు. అండ్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తోనో లేకపోతే వాళ్ళకి తెలిసిన వ్యక్తులతోనో మీ గురించి అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మీ గురించి ఏమైనా లైక్ ఏంటంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలా వద్దా, లేదా మీతో కలిసి ఉండాలా వద్దా అని చెప్పి వాళ్ళు ఒక వ్యక్తి దగ్గర సజెషన్స్ అయితే తీసుకుంటున్నారు. సో అంటే ఇప్పుడు మీతో కలిసి ఉంటే మంచి లైఫ్ ఉంటుందా, ఒకవేళ మీ దగ్గరకు వస్తే మంచిగా ఉంటుందా లైఫ్, లేకపోతే గొడవలే జరుగుతాయా, నేను వాళ్ళతో హ్యాపీగా ఉండగలనా అని చెప్పి మీ person బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో ఏంటి అంటే మీ person మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, కానీ సో సరైన యాక్షన్ అయితే చూపించట్లేదు త్వరగా చేయడానికి. అండ్ మీ పట్ల చాలా రూడ్ బిహేవియర్ అయితే ఉంది. సో కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. సో రావాలని ఉన్నా కూడా వాళ్ళని కొన్ని పరిస్థితులు ఆపివేస్తున్నాయండి. సో వాళ్ళని మీ దాకా రాకుండా చేస్తున్నాయి. బట్ ఇప్పటి వరకు మీ person నుంచి మీకు కమ్యూనికేషన్ అయితే రాలేదు. సో వస్తుందా రాదా అని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు. సో కమ్యూనికేషన్ అయితే ఇవ్వాలి అని మీ person కూడా అనుకుంటున్నారు, లైక్ ఏదో ఒకటి చెప్పి తేల్చుకోవాలి అని చెప్పి. బట్ మీకు ఒకవేళ చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఇది పాజిటివ్గా తీసుకుంటారా లేకపోతే నెగిటివ్గా తీసుకుంటారా అని చెప్పి వాళ్ళు బాధపడుతూ లైక్ వాళ్ళు ఒక ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు. మీ పట్ల మీ పర్సన్కి చాలా lust feelings and romantic feelings అయితే ఉన్నాయి. సో ఒక విధంగా చెప్పాలి అంటే మిమ్మల్ని వాడుకొని వదిలేసే టైప్ లవ్ అయితే ఉందండి, మరీ జెన్యున్ లవ్ అయితే లేదు. సో ఇక్కడ ఏంటి అంటే మీ person గతాన్ని చాలా తలుచుకుంటూ ఉన్నారు. సో చాలా వరకు మీ లైఫ్లో మంచి జరగాలి అని మీరు అనుకున్నారు, మళ్ళీ పాతవన్నీ కూడా ఎండ్ అయిపోయి లైఫ్లో మంచి గ్రోత్ ఉండాలి, మళ్ళీ మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండాలి అని మీరు అనుకున్నారు. బట్ మీ person ఏంటి అంటే ప్రాక్టికల్గా ఆలోచించి లైఫ్ని గజిబిజి గందరగోళంలో పడేసుకుంటూ ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటూ మిమ్మల్ని ఒక ఆడుకునే వస్తువులాగే మిమ్మల్ని మీ person అయితే చూసారండి. సో ఇక్కడైతే మీ person ఏమనుకుంటున్నారు అంటే మళ్ళీ మీ person మీ దగ్గరికి వస్తే మీకు మంచి లైఫ్ అయితే ఇవ్వలేరండి. సో మంచిగా ఉండాలి అని మీరు ఎంత అనుకున్నా కూడా మీ person మీతో హ్యాపీగా ఉండలేని పరిస్థితి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడైతే కమ్యూనికేషన్ వస్తుందండి. ఏదో ఒకటి మీ person మీకు చెప్పాలి అనుకుంటున్నారు, అంటే మిమ్మల్ని వెయిట్ చేయించకుండా ఇక్కడితో క్లోజ్ చేయాలా లేకపోతే రీస్టార్ట్ చేయాలా, ఒకవేళ రీస్టార్ట్ చేస్తే లైఫ్ ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుందా లేదా అనేది వాళ్ళు బాగా ఆలోచిస్తూ ఉన్నారు.
సో వాళ్ళైతే మీరు ఇచ్చే లవ్ని అయితే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అండ్ చాలా వేరే వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయండి. అంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఎక్కువగా వింటున్నారు. అండ్ వాళ్ళ దగ్గర ఎక్కువగా సజెషన్స్ తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్ అన్నట్టుగా ఫాలో అయిపోతున్నారు. సో దానివల్ల మీ person మీ దగ్గరికి రావాలి అన్నా కూడా రాలేకుండా అక్కడే ఆగిపోతూ మంచి లైఫ్ని పోగొట్టుకుంటున్నారు. అండ్ మళ్ళీ అదే గతంలోకి అంటే పాత జీవితంలోకి వాళ్ళు వెళ్ళదలుచుకోలేదు. అలానే మీ దగ్గరికి రావాలి అని ప్లాన్స్ అయితే వేస్తున్నారు. బట్ వచ్చినా కూడా మీతో పర్మనెంట్ లైఫ్ అయితే ఉండరు. జస్ట్ ఫర్ మిమ్మల్ని వాడుకొని వదిలేసే లవ్ అయితేనే వాళ్ళు చూపించగలుగుతారు. సో అక్కడి వరకే వాళ్ళ లవ్ అయితే ఉంది, మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండే లవ్ అయితే లేదండి. సో చూద్దాం మీ person మీకు ఇంకా ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. సో ఇక్కడ నేను మీ person వాళ్ళ మనసులో ఉన్న feelings ఏంటి, అసలు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దాము. సో మీకైతే కమ్యూనికేషన్ వస్తుందండి మీ person నుంచి, బట్ లైఫ్ లాంగ్ కలిసి ఉండే కమ్యూనికేషన్ అయితే కాదండి. జస్ట్ టైం పాస్ కోసం మిమ్మల్ని వాడుకొని వదిలేసే టెంపరీ లవ్ అయితే మీకు మీ person ఇస్తారు. అండ్ తర్వాత మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్కి వెళ్ళిపోతూ వేరే వాళ్ళ మాటలు వింటూ మళ్ళీ మిమ్మల్ని వదిలేసి మీ లవ్ని యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ మిమ్మల్ని కూడా మోసం చేస్తారండి. అలాంటి ప్రాక్టికల్ వ్యక్తి మీ పర్సను. సో కొంచెం మీరు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే, ఎందుకంటే వీళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళ మనసులో ఉన్నవి బయటికి చెప్పుకోరు. అలా అని ఒకవేళ చెప్పినా కూడా ప్రతిదానికి గొడవలు పెట్టుకుని వాళ్ళే కరెక్ట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అది మీకు చాలా వరకు బాధను కలిగిస్తూ ఉంది. ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో మీరు కూడా చాలా సఫర్ అవుతున్నారు. సో అందుకనే చెప్తున్నాను, ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయకండి. చేశారు అంటే మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు. సో గతంలో జరిగిన ప్రతి ఒక్క సిచ్యువేషన్ని మీరు ఎండ్ చేసి ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఎమోషనల్గా కూడా మీరు చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీ person వస్తే యాక్సెప్ట్ చెయ్యాలా లేకపోతే వస్తే బాగుండు అని కూడా మీరు చాలా ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలి అని కూడా కోరుకుంటున్నారు. బట్ వాళ్ళైతే ప్రాక్టికల్ మైండ్ సెట్ అండి. వాళ్ళు వచ్చినా కూడా మీతో రొమాంటిక్ feelings అండ్ లస్ట్ ఫీలింగ్స్ని తీర్చుకోవడానికి మాత్రమే వస్తారు, కానీ మిమ్మల్ని అయితే జీవితకాలం ప్రేమించే వ్యక్తిగా అయితే వాళ్ళు రాలేరు. సో అలాంటి సిచ్యువేషన్లో అయితే వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు వేరే ఒక వ్యక్తి వల్ల.
సో అది ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ మదర్ కావచ్చు, థర్డ్ పార్టీ రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నట్లయితే ఆ person ఎక్కువగా వాళ్ళ మాటలే ఎక్కువగా వింటున్నారు. సో వాళ్ళ కారణంగానే ఒక విధంగా చెప్పాలి అంటే బయట వాళ్ళ కారణంగానే ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ దగ్గరికి వాళ్ళు రాలేక అండ్ మీ దగ్గర జెన్యూన్ లవ్ చూపించలేక వాళ్ళు మిమ్మల్ని వదిలేయాలి అని చెప్పి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఒకవేళ అది చేసే ముందు మీతో కొన్ని రోజులు రొమాంటిక్గా గడిపి ఆ తర్వాత మిమ్మల్ని వదిలేద్దాము అన్న మైండ్ సెట్తో అయితే వాళ్ళు ఉన్నారండి. సో అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళు ఏదైనా సరే ప్రాక్టికల్ మైండ్ సెట్ అండి, అలాగే ఆలోచిస్తారు. అండ్ మీరేంటంటే లైఫ్ లాంగ్ వాళ్ళతో హ్యాపీగా ఉండాలి, ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోవాలి, మేము మళ్ళీ హ్యాపీగా కలిసి ఉండాలి, మా పట్ల మంచి లవ్ అండ్ అఫెక్షన్స్ అనేవి మళ్ళీ రీగ్రోత్ అవ్వాలి అని మీరు కోరుకుంటున్నారు. బట్ ఆ person అయితే ఆ విధంగా లేరండి. సో అలాంటి మైండ్ సెట్తో అయితే వాళ్ళు అసలు లేరు, ఆ విధంగా థింక్ చేయట్లేదు. సో చూద్దామండి మీ person అసలు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అనేది మనం ఈరోజు మెసేజెస్ ద్వారా చూద్దాము. యూనివర్స్ నుంచి గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క person వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ పైన. సో అసలు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో వాళ్ళ గురించి ఏం feelings ఉన్నాయి universe, angels, gratitude, gratitude. I need to hold back my true feelings for you. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మీ పట్ల నిజమైన ఫీలింగ్స్ని కలిగి ఉండాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎక్కువగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారండి. సో వాళ్ళ మనసులో మీ పట్ల ట్రూ లవ్ ఉన్నా కూడా వాళ్ళైతే చూపించలేని పరిస్థితి. You have triggered me. మీరైతే వాళ్ళని ఎక్కువగా లైక్ ఆ పర్సన్కి మీరు ఎట్లా అంటే వాళ్ళ వైపు లాగేస్తున్నట్టుగా ఉంది. వాళ్ళు ఎక్కడున్నా సరే మీ ఫిజికల్గా కానీ మీరు చూడ్డానికి కానీ చాలా బాగుంటారు. సో ఆ విధంగా మిమ్మల్ని వాళ్ళు వదులుకోలేకపోతున్నారు. సో మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు మీ పర్సన్కి. సో దానివల్ల మీ person మిమ్మల్ని ట్రూగా చూపించాలి అనుకున్న ఫీలింగ్స్ను కూడా చూపించలేని పరిస్థితి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కలిగించుకుంటున్నారు.
I can't make a decision. So చెప్తున్నాను కదా, ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారండి. ఇప్పుడు కూడా అదే డెసిషన్ ఏం తీసుకోవాలి, మీతో ట్రూగా ఉండి లైఫ్ లాంగ్ హ్యాపీగా లవ్ని చూపిస్తూ ఉండాలా, లేకపోతే మిమ్మల్ని ఒక లస్ట్ ఫీలింగ్ కోసం వాడుకుని వదిలేసేయాలా, అట్లా చేస్తే మళ్ళీ రాంగ్ డైరెక్షన్లోకి వెళ్తుంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు I can't make a decision అని చెప్పి చెప్తున్నారు. And don't wait for me please, నా కోసం వెయిట్ చేయొద్దు అని చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా, so don't wait for me, నా కోసం వెయిట్ చేయకు అని మీకు మెసేజ్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండలేను అని. సో అందుకనే వాళ్ళు ఒకటే మాట చెప్పేశారు, don't wait for me please అని. Will this pain ever stop, ఈ పెయిన్ ఎప్పటికీ స్టాప్ అవ్వదా అని వాళ్ళు అంటున్నారు. సో మీకైతే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే వాళ్ళు ఇచ్చారండి. సో వాళ్ళకి పెయిన్ అనేది ఎక్కువగా లేదు, సో బట్ మీకైతే పెయిన్స్ అనేవి బాగా ఇచ్చారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని. సో వాళ్ళకి ఏంటంటే మీరు వాళ్ళతో ఉంటేనే ఎక్కువ పెయిన్ అన్నట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి. I can't stop thinking about you. So వీళ్ళేంటి అంటే మీ గురించి ఆలోచిస్తారండి, బాగా ఆలోచిస్తారు. ఎట్లా అంటే మిమ్మల్ని చాలా రొమాంటిక్గా ఆలోచిస్తారు. అండ్ మీ మీ ఫిజిక్స్ని ఎక్కువగా ఇష్టపడతారు. అండ్ మిమ్మల్ని మీ స్మైల్స్ని అండ్ మీ ఫేస్ని కూడా ఎక్కువగా ఇష్టపడతారు. సో ఈ person ఎక్కువగా థింక్ చేసేది ఏంటంటే మీ దగ్గర నుంచి మీ మనసును కాదండి కోరుకునేది, ఫిజికల్గా కోరుకుంటున్నారు వీళ్ళు. సో నాకైతే ఎనర్జీస్ అలాగే కనిపిస్తున్నాయి. I'm stuck in visions of us together. So మీ యొక్క person లైక్ మీతో ఉన్న విజన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బట్టి వాళ్ళు బాగా థింక్ చేస్తున్నారు. సో మీ పట్ల ఆల్రెడీ కొన్ని రొమాంటిక్ సిచ్యువేషన్స్ జరిగిపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఆ person స్టక్ అయిపోయి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మళ్ళీ కావాలి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ person రియల్ లవ్ కంటే ఎక్కువగా రొమాంటిక్ ఫీలింగ్స్ని చూపిస్తున్నారు. And the passion I feel is overwhelming. I don't know how to handle this. అసలు వీటిని ఎలా హ్యాండిల్ చేయాలి, దీని నుంచి నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వీటన్నిటిని కూడా నేను ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చెప్పి వాళ్ళు సఫర్ అవుతున్నారు. And why do I deserve someone like you. So me person ఏంటంటే నేను ఎందుకు వేరే వాళ్ళలాగా ఉండలేకపోతున్నాను, మీతో మంచిగా ఎందుకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, అన్ని విధాలుగా మీరు ఓకే, మీరు చాలా బాగున్నారు, బట్ ఎందుకు మీతో సరిగ్గా ఉండలేకపోతున్నాను, అసలు నేను ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాను, ట్రూగా లవ్ చేసి ట్రూగా మంచిగా ఉంటే అయిపోతుంది కదా, నేను ఎందుకు అందరిలాగా మంచిగా థింక్ చేయలేకపోతున్నాను అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. I can't do this right now. So ఇప్పుడైతే వాళ్ళు చేసే పరిస్థితి లేదండి. సో మీతో మ్యారేజ్ కానీ అండ్ మీతో లవ్ కమిట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చే పొజిషన్లో అయితే వాళ్ళు లేరు. So I don't want to be alone. వాళ్ళకైతే ఒంటరిగా ఉండాలని లేదు, బట్ వాళ్ళ feelings ఎమోషన్స్ ఓవర్వెల్మి. సో వాళ్ళైతే ఎమోషన్స్ని చాలా వరకు అసలు సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎట్లా వీటిని కంట్రోల్ చేయాలి, I don't understand, అసలు ఉండలేకపోతున్నారు, నిలబడలేని పరిస్థితి, థింక్ చేయలేకపోతున్నారు, వాళ్ళంతట వాళ్ళు సొంతంగా ఏ డెసిషన్ కూడా తీసుకోలేకపోతున్నారు. I wish I could be fully honest with you. వాళ్ళు అనుకుంటున్నారు మీతో హానెస్ట్గా ఉన్నాను, ఉండగలను అని, బట్ ఆ హానెస్ట్ అనేది ఎక్కువగా లేదండి. I'm better with my mind than my heart. So వాళ్ళు వాళ్ళ మైండ్ కంటే వాళ్ళ హార్ట్ పరంగా చాలా బెటర్గా ఉన్నారంట. సో వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఎక్కువ శాతం వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మనసుతోనే మిమ్మల్ని లవ్ చేస్తున్నట్టుగా, హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నట్టుగా వాళ్ళు ఇంకా డైలమాలోనే ఉన్నారు. బట్ వాళ్ళు ఏ డెసిషన్ కూడా తీసుకోలేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. నా కోసం వెయిట్ చేయకు అండ్ నేను కూడా ఒంటరిగా ఉండలేను. సో ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని ఎలా హ్యాండిల్ చేయాలి, అసలు ట్రూగా లవ్ చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు నేను అట్లా చేయలేకపోతున్నాను అని చెప్పి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. అండ్ వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు ఒక విధంగా చెప్పాలి అంటే. సో ఇదండి, మీ person అయితే ట్రూగా లేరండి. సో మీతో ఉన్న మెమోరీస్ని, మీతో కలిసిన ఫిజికల్ రిలేషన్ని మాత్రమే వాళ్ళు బాగా రిమెంబర్ చేసుకుంటున్నారు. సో మళ్ళీ మీతో కలిసి ఉండాలి ఆ విధంగా అనిపిస్తుంది వాళ్ళకి. సో బట్ ట్రూగా లవ్ చేయాలి, ట్రూగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని అయితే వాళ్ళు కోరుకోవట్లేదు. బట్ అట్లా ఉండలేకపోతున్నాను, ఏం చేయాలి నాకు తెలియట్లేదు, అందుకే నా కోసం వెయిట్ చెయ్యకు అని వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తున్నారండి. సో మీరేంటి అంటే మీ పర్సన్ని మీరు చాలా వరకు మర్చిపోలేకపోతున్నారు. మీకు కమ్యూనికేషన్ ఇస్తే బాగుండు, మీ దగ్గరకు వస్తే బాగుండు, వాళ్ళంతట వాళ్ళే మీతో కలిసి ఉంటే బాగుండు అని మీరు కోరుకుంటున్నారు. కానీ అదేంటి అంటే ఇక్కడ కనిపించట్లేదు. సో అందుకనే మీ person మీకు చెప్తున్నట్టుగా నా కోసం వెయిట్ చేయకు అన్న మాట ప్రకారం మీరు నిలబడి, మీ person ఒకవేళ మీ దగ్గరకు వచ్చినా కూడా లస్ట్ ఫీలింగ్స్తో వస్తారు కానీ రియల్ లవ్తో అయితే రారు. సో అందుకనే మీరు మీ పర్సన్ని ఎంతవరకు దూరం అయితే అంతవరకు దూరంగా పెట్టండి, అలౌ చేయకండి, మళ్ళీ మీ జీవితంలోకి రానివ్వకండి. సో దీనివల్ల ఎక్కువగా మీరే సఫర్ అవుతారు అండ్ మళ్ళీ మీకే హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ అనేవి మీరే ఫేస్ చేయాలి. సో అందుకని మీ person మీరు వీలైనంత వరకు కమ్యూనికేషన్ వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చెయ్యకండి, అది జెన్యూన్ లవ్ అయితే కాదు. సో ఇదనమాట, మీకు మంచి లైఫ్ దొరుకుతుంది, మళ్ళీ మీకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతారు. సో అందుకనే ఎప్పుడు కూడా ఒక పర్సన్ని మీరు గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని కూడా మనం లైక్ ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. సో నమ్మడం వల్ల ఏంటంటే ఎక్కువగా మోసపోతూ ఉంటారు, జీవితాలని నాశనం చేసుకునే దిశలో వెళ్ళొద్దు. సో పరిస్థితులన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి, ఏది మంచి ఏది చెడు అని మనమే చూస్ చేసుకోవాలి. సో ఒక person మన లైఫ్లోకి మనం యాక్సెప్ట్ చేయాలి అంటే ఆ person నిజంగా ఎంత జెన్యూన్ ఉన్నారు అనేది ఫస్ట్ వాళ్ళ గురించి మనం రీసెర్చ్ చేయాలి. సో అది కరెక్ట్ ఉంది, నిజంగానే జెన్యూన్ లవ్ ఉంది అని మనకు అనిపిస్తేనే ఆ పర్సన్ మనం లైఫ్లోకి యాక్సెప్ట్ చేయాలి. సో ఇదన్నమాట. ఒకవేళ మీ person మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకండి, వీలైనంత వరకు మీరు దూరంగా ఉండండి. అండ్ మీ పైన మీరు ఫోకస్ పెట్టుకోండి, మీ గోల్స్ అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మీరు వెళ్తేనే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు రెజొనేట్ అయినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి I claim this positive energy అని. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. And until then, stay tuned, bye bye.